అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ, మార్కెట్లో కూరలు కొంటున్న ఆదిత్యం గారికి 4 అడుగుల దూరంలో మాధవరావు కనిపించి పలకరింపుగా నవ్వాడు. ఒంట్లో కులాసానా అన్నాడు ఆదిత్యం. ఆ, ఇప్పుడు బాగానే ఉంది. ఏదో చిన్నపాటి అనారోగ్యానికే మా వాళ్ళు హడావిడి చేశారు. అయిపోయినట్లేనా కూరలు కొండం అన్నాడు మాధవరావు. ఇదిగో మిర్చి కరివేపాకు తెచ్చానంటే ఒక క్షణం అంటూ వెళ్ళి కొనుక్కొచ్చాడాయన. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. రిటైర్ అయ్యాక ప్రతిరోజు సాయంకాలం పార్కుకి వెళ్ళడం హాబీగా అలవాటు చేసుకున్న ఆదిత్యం గారికి అక్కడ పరిచయం అయ్యాడు మాధవరావు. ఉన్నట్లుండి గాలి దుమారం రేగి ఆకాశం నిండా మబ్బులు కమ్మాయి. దీని దుంపదెగ మధ్యాహ్నం అంతా మండిపోయింది, ఇప్పుడు ఈ మబ్బులేమిటి అన్నాడు ఆదిత్యం. అందుకే కదండి అన్నారు వాన రాకటా ప్రాణం పోకటా అని అన్న మాధవరావు మాట పూర్తి కాకుండానే చినుకులు కూడా మొదలయ్యాయి. ఇద్దరూ కొట్టు దగ్గర నిలబడ్డారు. గాలి విసురుకి బాగా తడిసిపోయారు. తగ్గే సూచన లేని వాన మరింత ఉధృతమైంది. లాభం లేదండి, దీని వాటం చూస్తుంటే తగ్గేటట్లుగా లేదు, మా ఇంటికి పోదాం రండి అని రిక్షా పిలిచాడు మాధవరావు. మసీదు రోడ్డుకి 5 రూపాయలు అన్నాడు వాడు. దగ్గరే కదయ్యా అన్నాడు ఆదిత్యం. వర్షం కదయ్యా అన్నాడు వాడు. కానీయండి, మనదవసరం వాళ్ళదవకాశం అన్నాడు మాధవరావు. ఆయన మాట కాదనలేని ఆదిత్యం గారికి రిక్షా ఎక్కక తప్పలేదు. అరే, నాన్నగారు పూర్తిగా తడిసిపోయారే అంటూ చేతిలోని కూరల సంచిని అందుకున్నాడు మాధవరావు కొడుకు వాసు. అత్తయ్య మీ గురించి తెగ కంగారు పడుతున్నారు, తల తుడుచుకోండి మామయ్య అంటూ తువాలందించింది కోడలు హేమ. ఆ తువాలు ఆదిత్యం కందిస్తూ, మీ బట్టలు కూడా బాగా తడిసిపోయాయి, నా బట్టలు ఇస్తాను మార్చుకోండి అన్నాడు మాధవరావు. హబ్బే ఎందుకండి, ఫ్యాన్ గాలికి క్షణంలో ఆరిపోతాయి అన్నాడు ఆదిత్యం తువాలుతో తలని అద్దుకుంటూ. ఆ ఇల్లు చూస్తుంటే మాధవరావు బాగా ఉన్నవాడే అనిపించింది ఆయనకి. తను చేస్తున్న ఉద్యోగం గురించి ఆదిత్యంతో చెప్తున్నాడు వాసు. పెద్దల ఎడల గౌరవమన్న సూత్రం అతడి మాటల్ని బట్టి రుజువు చేస్తుంది. వాసు చెబుతున్న మాటల మీద మనసున్నా ఆదిత్యం చెవులు మాత్రం లోపల జరుగుతున్న సంభాషణ మీదున్నాయి.
వాసు వెళతానంటే వద్దని మీరు బయలుదేరారు. చూడండి ఎలా తడిసిపోయారో. ఇందాకట్నుంచి నా ప్రాణం ఎలా ఉందో తెలుసునా? తన పైట చెంగుతో భర్త తలని తుడుస్తుందామె. మాధవరావు భార్య కాబోలు అనుకున్నాడు ఆదిత్యం. తడిస్తే ఏం పర్వాలేదులేవోయ్ అన్నారాయన. ఆ, మీరిలాగే అంటారు. తల మీద ఒక్క చినుకు పడినా మీకు పడదు. అమ్మాయి హేమా, ఆ కుంపటిలా తీసుకురా అందామె కోడల్ని. సుభద్ర, ఇప్పుడు ఇదంతా ఏమిటి? అవతల హాల్లో నా స్నేహితుడు కూర్చున్నాడు అన్నాడు మాధవరావు. కుంపట్లో గుప్పెడు సాంబ్రాణి వేసి భర్త తలకి పట్టేటట్లుగా చేత్తో జుట్టుని సవరిస్తుందామె. ఎందుకో మాధవరావు అదృష్టవంతుడనిపించింది ఆదిత్యానికి. 2 గ్లాసుల నిండుగా మిరియాల పొడి వేసిన పాలతో వచ్చాడు మాధవరావు. చూశారా మా వాళ్ళ హడావిడి అన్నాడు ఆదిత్యంకి గ్లాస్ అందిస్తూ. అనంతరం కుటుంబ సభ్యుల్ని పరిచయం చేశాడు. మాధవరావు భార్యని చూస్తూనే స్థాణువయ్యాడు ఆదిత్యం. ఆమె పేరుని అస్పష్టంగా పలికాయి ఆయన పెదవులు. ఆవిడ ముఖం కూడా పాలిపోయింది. నే చేసుకున్న అదృష్టం ఆదిత్యం గారు. ఈ ఇంట్లో నా మాటకి ఎదురులేదు. గొప్ప చెప్పటం కాదుగాని మా సుభద్రకి నేనంటే ప్రాణం. నా కాల్లో ముళ్ళు దిగినా భరించలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సిరి అంతా కూడా ఆమెని పెళ్ళాడాక నాకొచ్చింది. మరక్కడ ఉండలేనట్లుగా లోపలికి వెళ్ళిందావిడ. తను ఆనందంగా ఉండడమే కాదు, తన వారికి కూడా ఆనందాన్ని కలగజేస్తుంది సుభద్ర. అదృష్టాన్ని ఎవరూ చెరపలేరు. తల్లి పోలికలే పిల్లలకి వస్తాయి. మాధవరావు ఏదో చెబుతూ ఉన్నా ఆదిత్యం దృష్టి అక్కడలేదు. మనసంతా అదోలా ఉంది. వస్తానండి, వర్షం వెలిసింది అన్నాడు. తన స్కూటర్ మీద డ్రాప్ చేస్తానన్నా వద్దని వారించి ఇంటికి బయలుదేరాడాయన. నందనవనంలా ఉంది సుభద్ర కాపురం. అన్యమనస్కుడిగా నడుస్తున్న ఆయన వెనక నుంచి సైకిల్ తాకటంతో ఒక్కసారి బోర్లా పడ్డాడు. చేతి సంచిలోని కూరలన్నీ చెల్లాచెదురయ్యాయి. బొటనవేలు బాగా చితికింది. మోచేతులు రెండూ దోక్కుపోయాయి. నీళ్లల్లో పడ్డంతో బట్టలు మళ్ళా తడిసిపోయాయి. మెల్లగా లేచి కూరల్ని సంచిలో వేసుకున్నాడు. సైకిల్ కుర్రాడెప్పుడో పరారయ్యాడు. గడపలో కాలు ఎలా పెట్టాడో ఆయనకే తెలీదు. అనుకుంటూనే ఉన్నాను తడిసొస్తారని. ఏం కొంప మునిగిందిట, కాసేపు ఎక్కడన్నా నిలబడకూడదు అంది భార్య లలితమ్మ. నిలబడితే ఎట్లా, మళ్ళీ ఏదన్నా రోగం వస్తే నాకు డాక్టర్ ఫీజులు అవ్వొద్దు అన్నాడు అప్పుడే ఆఫీసు నుంచి వచ్చిన పెద్ద కొడుకు వ్యంగ్యంగా.
అదేమంటే మీరేగా కూరలు తెమ్మన్నారు, వెళ్ళి తడిశాను అంటారు. ఆయనకేం మాటలు రావా అంది కోడలు. అమ్మా, నాన్న పడ్డట్టున్నాడే, కాలివేలు చితికింది అన్నాడు వెకిలిగా నవ్వుతూ రెండో కొడుకు. పడకేం చేస్తారు, అసలు ఆయన చూపు భూమి మీద ఉంటేగా అంది లలితమ్మ. మౌనంగా కూరల సంచిని వంటగది పక్క నుంచి బట్టలు మార్చుకునేందుకు లోపలికి వెళ్ళాడాయన. తల తుడుచుకుంటున్న ఆయనకి ఎంత వద్దనుకున్నా తన కొంగుతో భర్త తలని తుడుస్తున్న సుభద్ర గుర్తుకు రాసాగింది. సుభద్ర భర్త దగ్గర ఎంత ఆనందంగా ఉంది, తను ఉన్నాడెందుకు అనుక్షణం ఈటెల్లాంటి మాటలతో మదన పడుతున్న మనసుతో. భర్త అన్న అభిమానం, ప్రేమ తన భార్యకుంటే కదా తండ్రన్న అభిమానం, ఆప్యాయత తన పిల్లలకు ఉండడానికి. పెళ్లినాడు డబ్బు తెచ్చానన్న గర్వమే లలిత చేత అలా పలికిస్తుందేమో. ఆ రాత్రి మనసు కలత చెంది భోజనం వద్దన్న భర్తతో, బావుంది అలక, అలిగి ఎవరినుద్ధరిస్తారు, కడుపులో మాడితే మీరే వస్తారు అని తేలిగ్గా తీసిపారేసిందే తప్ప కారణం అడగడానికి మాత్రం ప్రయత్నించలేదు లలితమ్మ. ఆ మాటల్ని విని విరక్తిగా నవ్వుకున్నాడాయన. జీవితంలో ఏం పోగొట్టుకున్నాడో ఆలస్యంగా అయినా అర్థమైంది. ఒకే ఒక్క పొరపాటు చేశాడు, అందుకు జీవితాంతం అనుభవిస్తున్నాడు. ఈ అశాంతికి కారణం తనే. మొదటిసారిగా తన చేత్తో తాళి కట్టిన సుభద్రకి కట్నం తేలేదన్న నెపంతో అబద్ధపు కారణాలు సృష్టించి విడాకులిచ్చి లలితని రెండో భార్యగా తెచ్చుకోవడమే తను జీవితంలో చేసిన పెద్ద పొరపాటు. స్వయంకృతాపరాధం అనుభవించక తప్పదు అనుకున్నాడాయన నిర్వేదంగా కళ్ళు మూసుకొని. ఇదండి ఈరోజు కథ. కథ పేరు అపరాధి. రచించిన వారు మాడుగుల కృష్ణకుమారి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.